SHUBAMASTHU(GRUHABALAM) కార్యక్రమంలో గృహబలం అంశానికి స్వాగతం. ఇంటి తూర్పు దిక్కులో ఎక్కువ ఖాళీ స్థలం గనక ఉన్నట్లయితే ధనము, వంశవృద్ధి ఉండి తీరుతుంది. పుత్రులు క్రమశిక్షణతో మెలిగి తీరుతారు. గృహ నిర్మాణ స్థలం వరండాలలో తూర్పు వైపు క్రిందికి ఉంటే సమస్త సంపదలతో గృహస్థు సౌఖ్యం, ఆరోగ్యాన్ని కలిగి ఉంటాడు. తూర్పున గృహ మధ్యం కన్నా నిమ్న స్థలంలో అరుగులు గనక నిర్మించగలిగితే శాంతి సౌభాగ్యాలు లభిస్తాయి. తూర్పున ప్రహరీ గోడ పశ్చిమం కన్నా తక్కువ ఎత్తులో ఉన్నట్లయితే పుత్ర పుత్రికలకు అభివృద్ధి కలిగి తీరుతుంది. ఇంటి నిర్మాణ స్థలానికి పశ్చిమ దిశలో గనక రోడ్డు ఉంటే గృహాన్ని పశ్చిమాభిముఖంగా నిర్మించటం చాలా మంచిది. దీనివల్ల సమస్త సుఖాలు శుభాలు కూడా చేకూరుతాయి. పక్కన ఇతరుల యొక్క ఇళ్ళు లేదా కాలువ కానీ ఉంటే ప్రహరీ గోడ కట్టి రెండు మూడు అడుగులు లోపలికి గృహ నిర్మాణం చేపట్టాలి అనే విషయాన్ని ఇక్కడ గుర్తెరగాలి. పశ్చిమ భాగంలో తిన్నెలు, గర్భస్థలం అంటే మధ్య భాగం కంటే కూడా ఎత్తుగా ఉండాలి. కీర్తితో పాటు ధన అభివృద్ధి కూడా జరిగి తీరుతుంది. పశ్చిమ దిశలో పెద్ద వృక్షాలు పెంచటం చాలా మంచిది ఇంటికి. ఇండోర్ ప్లాంట్స్ కూడాను పశ్చిమ దిశలో ఉండటమే సర్వశ్రేయోదాయకం. మీ ఇంటికి ఉత్తరంగా ఉన్న భాగాన్ని ఎక్కువ ధర చెల్లించి అయినా సరే కొనుగోలు చేసుకోండి. మీ భాగంలో కలుపుకోవటం చాలా ఐశ్వర్యదాయకం. ప్రహరీ గోడకు ఉత్తరంగా ఖాళీ స్థలం, మైదానం ఉండటం సర్వవిధ శుభకరం. బుధక్షేత్రంలో ముఖద్వారం ఉండటం సుఖ సమృద్ధి హేతువుగా వాస్తుశాస్త్రం తెలియజేస్తోంది. బృహస్పతి క్షేత్రంలో ముఖద్వారం ఉండటం ధన సమృద్ధికి, లక్ష్మీ నివాస హేతువుకు తార్కాణం. శుక్రక్షేత్రంలో ముఖద్వారం సుఖ సంపదలు ఆర్జించబడతాయి, ధనవృద్ధి ఉంటుంది. శనిక్షేత్రంలో ముఖద్వారం నానా కష్టకారకం, నెరవేరే కార్యాలు కూడా ఆగిపోతాయి. పొరపాటును కూడా ఈ క్షేత్రంలో ముఖద్వారం ఉండకూడదు. ఆగ్నేయంలో నీటి ట్యాంకు మాత్రం పెట్టకండి. కాలువ లేదా ప్రభుత్వ నీటి సరఫరా పైపులు ఇటువైపు ఉండటం కూడా అనిష్టకరమే అనేటువంటి విషయాన్ని గుర్తెరగాలి. నీటి ట్యాంకు నీరు నిలువ చేసే ఏ ఏర్పాటు అయినా సరే ఇంటి కప్పు పైన లేదా కింద కానీ నైరుతి కోణంలో ఏర్పాటు చేసుకోవటం శుభకరం. ఉత్తరం, ఈశాన్యంలో నీటి ట్యాంకు ఉండకూడదు. ప్రహరీ గోడకు సరిగా పైన నీటి ట్యాంకు మాత్రం ఉండకూడదు. వంటగది ఆగ్నేయ దిశగా ఉండటం సర్వశ్రేయోదాయకమని పదే పదే చెప్పిన విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. దక్షిణం, దక్షిణ పశ్చిమ దిశల్లో బరువైన విలువైన సామాను ఎంత ఎక్కువగా ఉంటే గృహస్థ జీవితంలో అంత సుఖ సమృద్ధి ఉంటుంది అనే విషయాన్ని గుర్తెరగాలి. చైనాగారంలో తూర్పుకు కిటికీలు ఉండటం మంచిది. మంచం తలగడ వైపు తూర్పు లేక దక్షిణానికి ఉండేటట్టుగా అమర్చుకోవచ్చు. భవనంలో నగలు పెట్ట, ఆభరణాలు పెట్ట, నగదు వంటివి ఎప్పుడు ఇంటికి ఉత్తరపు గోడలో కానీ లేక నైరుతిలో కూడాను కొంతమంది ఉంచుతూ ఉన్నారు. ధాన్యాగారం ఈశాన్య కోణం మధ్యలో లేదా వాయువ్య కోణం మధ్యలో నిర్మించడం చాలా మంచిది. డ్రాయింగ్ రూమ్, భోజనశాల ఈశాన్యంలో ఉండటం ఉత్తమం. భవనంలోని నగదు పెట్టెలో, బీరువాలో, పూజా గృహంలో శ్రీయంత్రం ఉంచుకోవటం చాలా శుభకరం. చెక్ బుక్కు, పాస్బుక్ వంటివి ఉత్తర దిశలో కుడివైపు సురక్షితంగా ఉంచుకోవాలి. భవనం లోపల పూజాగృహం నిర్మించేటప్పుడు ఒకటి కన్నా ఎక్కువ లేదా నాలుగు వైపులా ద్వారాలు ఉండటం శ్రేష్టం. అందుచేత ద్వారాల సంఖ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి సుమా. ఉత్తరం, ఈశాన్యం, వాయువ్య కోణాల్లో తేలికగా ఉన్నటువంటి వస్తువులు లేదా ఖాళీ స్థలం ఉంచాలి. అప్పుడు గృహంలో సుఖ సమృద్ధి చేకూరుతుంది. ఈ నియమాలు, సిద్ధాంతాలు వాస్తుశాస్త్రరీత్యా చెప్పబడినటువంటి ముఖ్యమైనటువంటి విశేషాంశాలు. అంతేకాక తూర్పు, ఉత్తర దిశలు తేలికగా ఉంటాయని, దక్షిణ పశ్చిమ దిశలు కించిత్తు బరువు కలిగి ఉంటాయని, భూమి వాలు దక్షిణ పశ్చిమ దిశల్లో ఎత్తుగా, తూర్పు ఉత్తర దిశల్లో కిందికి ఉండాలి అనే విషయాన్ని గ్రహించాలి. ఇంటి మధ్యస్థలం అలాగే అన్ని గదుల్లోనూ మధ్యస్థలం ఖాళీగా ఉండాలి. మొత్తం నిర్మాణానికి బ్రహ్మస్థానం వస్తువుల కింద అణిగి ఉండకూడదు సుమా.